గత సంవత్సరం ఏదో చిన్నగా దెబ్బ తాకితే ట్రీట్మెంట్ చేయించుకోక ఇన్ఫెక్షన్ అయ్యి చేయి మొత్తం కొట్టేసిర్రు. పూర్ణచందర్ వాళ్ళ అమ్మ నాన్న పదిహేను ఏళ్ళ క్రితం మరణించారు. అతనికి సొంత ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు. ఎవరైనా పెడితే తినుకుంటూ లేకుంటే లేక పరిగడుపున పడుకునే దుస్థితి ఇతనికి. మన మంత్రి గారికి, అమ్మా నాన్న అనాథాశ్రమం వారి మేనేజ్మెంట్కి ధన్యవాదాలు.
దేశంలో ఎక్కడా లేని విధంగా ఆరు వందల మందికి పైగా అనాథులను చేరదీసి రక్షణనిస్తున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమ కుటుంబంలోకి మరో అభాగ్యుడు చేరాడు. పూర్తి వివరాలలోకి వెళితే ఇతని పేరు పూర్ణచందర్. అయినవారంటూ ఎవరూ లేక గత పన్నెండేళ్లుగా మంథని పరిసర ప్రాంతాలలో దీనస్థితిలో తిరుగుతూ గాయాలపాలైన ఓ అనాథ కష్టాన్ని చూసి చెలించిపోయిన పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు స్పందించడంతో ఆయన ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా social media incharge Arelli Kiran Goud గారు, బండారి ప్రసాద్ గారి సమన్వయంతో రాజేష్ గారు నవంబర్ ఇరవై ఐదవ తేదీ సాయంత్రం పూర్ణచందర్ను తీసుకువచ్చారు. ఆశ్రమానికి చేరగానే సిబ్బంది వారి వివరాలు తెలుసుకుని ముందుగా వసతి భవనంలోని వైద్యశాలకు తరలించారు. ఆశ్రమ వైద్యులు అతని B P, oxygen levels, sugar levels, body weight, రక్త పరీక్షలు నిర్వహించి అతని ఆరోగ్యాన్ని సమీక్షించారు. ఈ సందర్భంగా రాజేష్ గారు మాట్లాడుతూ పూర్ణచందర్ ఎడమ చేతికి తీవ్రమైన గాయం కావడం వల్ల ఇన్ఫెక్షన్ సోకిందని, అతని ఎడమ చేతిని తొలగించారని, మంత్రి శ్రీధర్బాబు గారి పూర్తి సహకారంతో పూర్ణచందర్కు చికిత్స అందించి సంరక్షణ కోసం ఇక్కడకు తీసుకువచ్చామని చెప్పారు.
నా పేరు రాజేష్, మాది మంతిని స్వస్థలం. మన పేషెంట్ పేరు పూర్ణచందర్. గత పన్నెండు సంవత్సరాలుగా మంతిని, కాళేశ్వరం, చెన్నూరు ఊర్లలో తిరుగుకుంటూ ఉండేది. గత సంవత్సరం ఏదో చిన్నగా దెబ్బ తాకితే ట్రీట్మెంట్ చేయించుకోక ఇన్ఫెక్షన్ అయ్యి చేయి మొత్తం కొట్టేసిర్రు.
మన మంత్రి గారి శ్రీధర్ బాబు గారి సహకారంతో ట్రీట్మెంట్ చేపించి సార్ ఇక్కడ amma nanna anada ashramam వారి మేనేజ్మెంట్ తోటి మాట్లాడి వెంటనే వాళ్ళు సానుకూలంగా స్పందించి పేషెంట్ని తీసుకొని రండి, మేము చూసుకుంటామని వాళ్ళు మాకు హామీ ఇవ్వడంతో మేము మంత్రి నుంచి వచ్చాం. దానికి మన మంత్రి గారికి, amma nanna anada ashramam వారి మేనేజ్మెంట్కి ధన్యవాదాలు. పూర్ణచందర్ వాళ్ళ అమ్మా నాన్న పదిహేను ఏళ్ల క్రితం మరణించారు. అతనికి సొంత ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేరు. రోడ్డు మీదనే తన జీవితం కొనసాగించుకుంటూ ఎవరైనా పెడితే తినుకుంటూ లేకుంటే లేక పరిగడుపున పడుకునే దుస్థితి ఇతనికి.
వైద్య పరీక్షల అనంతరం పూర్ణచందర్ను వసతి గదిలోకి తీసుకువెళ్లగా అప్పటికే తనలా ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్న మిగతా అభాగ్యులు వచ్చి పూర్ణచందర్ను తమలో ఒకడిగా భావించి కరచాలనం చేశారు. అనంతరం ఆకలితో ఉన్న పూర్ణచందర్కు ప్లేటులో భోజనం పెట్టగా కడుపు నిండా తిని ఆశ్రమ సభ్యుడిగా మారాడు. పదవిని చూసి కాదు, సాటి మనిషి కష్టాన్ని చూసి స్పందించే గొప్ప మనసున్న నాయకులు మంత్రి శ్రీధర్ బాబు గారు. ఒక అనాథకు వైద్యమందించి ప్రాణం నిలపడమే కాకుండా అతనికి శాశ్వత నీడను కల్పించి మరోసారి తన గొప్ప మానవత్వాన్ని చాటుకున్నారు. ఇలాంటి ఆపద్బాంధవుడు, పేదల పాలిట పెన్నిధి అయిన శ్రీధర్ బాబు గారికి, అలాగే పూర్ణచందర్ను ఆశ్రమానికి చేర్చడంలో సహకరించిన పెద్దపల్లి జిల్లా social media incharge Arelli Kiran Goud గారికి, బండారి ప్రసాద్ గారికి, రాజేష్ గారికి amma nanna anada ashramam హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది.